హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ వచ్చేసి మన video masala tomato curry.
Masala tomato curry ready చేసిన. ఇది చపాతీలకు బాగుంటుంది, పూరికి బాగుంటుంది, రోటీకి జొన్న రొట్టెకి బాగుంటుంది, బగారా రైస్కి ఇంకా బాగుంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. Masala curry, tomato masala curry super సూపర్గా ఉంది. చేసి చూపిస్తా. నేను ఎలా చేసినా మీరు అలా చేసుకొని తిని చూసి నా కామెంట్లలో పెట్టాలి.
సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటి మమ్మీ?
ఇక టమాటాలు తీసుకొని రావాలి. టమాటాలు తీసుకున్నా కడిగిన మంచిగా. మసాలా టమాటాలు చేయడానికి ఇగో ఇట్లా చిన్న చిన్నగా ఉండాలి, ఇంత ఇంతనే ఉండాలి. ఇట్లా ఉంటేనే మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ టమాటాలు ఇగో ఇవి ఇవి తీసేసేయాలి,
సో తొడిమెలన్నీ తీసేసుకోవాలనా?
తీసేసేయాలి.
ఉంటే ఏమవుతుంది అట్లనే?
ఇవి ఉంటే ఉడకదు ఇక్కడ ముందర, అందుకు తీసి ఏం కాదు. కానీ
అంటే ఎట్లా తినేటప్పుడు తీసేస్తారు కదా తిననోళ్ళు, ఎందుకని.
ఇవి తీసేస్తే కూడా ఇళ్ళకు మసాలా అనేది కూడా పోతుంది.
సో ఇట్లా టొమాటో తొడిమెలన్నీ తీసేసి పెట్టుకుందాము. సో టొమాటోలకి తొడిమెలన్నీ ఇట్లా తీసేసుకోవాలి.
ఇట్లా తొడిమెలని తీసుకోవాలి, ఇట్లా ఎర్ర టమాటాలే తీసుకోవాలని, చిన్న చిన్న ఎర్ర టమాటాలే తీసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఇప్పుడు మసాలా చేసుకుందాం. ఇవి మంచిగా ఎర్రగా అయినాయి, అక్కడక్కడ ఎర్రగా అయినా ఇవి తీసుకోవాలి కొబ్బరి. ఇవి వేయించుకోవడం అయిపోయింది. నువ్వులు వేయించుకుందాం ఇప్పుడు. ఇక నువ్వులు తీసుకుందాము. వేగినాయి ఇవి మంచిగా. ఇప్పుడు పల్లీలు వేయించుకుందాము. పల్లీలు వేయించుతుంటేనే బుక్కాలు అనిపిస్తుంది. ఫేవరెట్ పల్లీలు. మసాలా కూరకి వేసినా నేను బుక్కుతున్నా.
ముందు నువ్వు బుక్ బుక్కిన తర్వాత చూద్దాం కానీ కూరకి ఉంటే.
ఇక చూసుడు ఉండదు ఆడ వేయించిన పల్లీలు ఉంటాయి. ఇక
ఇది అందరి ఇళ్ళల్లో కామన్. పల్లి ఏంచిన పల్లీలు అసలు మిగిలి ఆడ చల్లగా నీకే పెట్టేలో చల్లగా అయితే ఇక.
మాకైతే నేను మంచి పచ్చిగా బుక్తా ఎక్కువ. పల్లీలు అంటే చాలా ఇష్టం నాకు.
సో వీడియో చేసే వాళ్ళకి ఎంతమందికి పల్లీలు అంటే ఇష్టం కింద కామెంట్ పెట్టండి. ఇక పల్లీలు వేగిపోయినాయి,
పల్లీలు వేగిపోయినాయి మంచిగా. ఇలా వేయించుకోవాలి ఎవరైనా చిన్న మంట మీద.
ఇట్లా ఎర్ర ఎర్రగా మంచిగా.
ఇగో ఇలా ఇవన్నీ మసాలా దినుసులు. ఇంకా ఇలాచీలు, బండ పువ్వు, స్టార్ పువ్వు, ఇక మరాఠీ మొగ్గ, బోధవరాకు, ఇంకా లవంగాలు, ఇక షాజీరా, ఇవన్నీ కలిపి వేయించుకుందాము. ముందు ఆకులు వేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేసుకుందాము, వేయించుకుందాము పెంక మీద వేసి.
ఈ మసాలాలు వేగిపోయినాయి, తీసేసుకుందాం.
మసాలాని మంచిగా వేగి వేయంగానే పెంక మీద వేయంగానే చిట్పటాట ఉంటుంది.
సో మసాలా దినుసులు కూడా వేయించేసుకుందాం.
ఈ మసాలాన్ని వేయించుకున్నా. ఇక ధనియాలు వేసుకుందాము. మూడు స్పూన్ల ధనియాలు, ఇక జీలకర్ర రెండు స్పూన్లు జీలకర్ర, సగం స్పూన్లు మెంతులు. జీలకర్ర, ధనియాలు, మెంతులు వేసినా కదా, ఇవి వేయించుకుందాం జర. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. వేగినాయి అవి. ఇక కొంచెం నూనె వేసుకుందాం. ఇలా బగాన్ని పెట్టుకొని ఇక కొంచెం నూనె వేసుకుందాం. ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఇక మిరపకాయలు, పచ్చిమిరపకాయలు నాలుగు మిరపకాయలు చిన్న చిన్న చేసి వేసుకోవాలి. ఇలా ఇక ఉల్లిగడ్డలు మిరపకాయలు మంచిగా వేగినాయి. ఇక సలాడ్ చేసుకుందాము పొయ్యి బంద్ చేసుకొని.
సో మన మసాలాలన్నీ కావాల్సినవి అన్నీ వేయించుకున్నాం కదా.
ఇప్పుడు ఇవన్నీ మిక్సీకి వేసుకొని పొడి చేసుకోవాలి. పల్లీలు, కొబ్బరి, నువ్వులు, ఈ గరం మసాలాలు ఇవన్నీ వేయించుకున్నా కదా, ఇవన్నీ పొడి చేసుకొస్తా. ఇలా ఒక స్పూన్ అని గసాలు కూడా తీసుకున్నా, ఇవి కూడా ఇలా వేసుకొని వస్తా. ఈ ఉల్లిగడ్డలు మిరపకాయలు ఉల్లిగడ్డలు మిరపకాయలు కూడా వేయించిన కదా, ఇవన్నీ వాటి వరకు ఇవి చల్లగా అవుతాయి. ఇవి కూడా పేస్ట్ చేసుకొని వస్తాయి.
సో ఇవన్నీ కలిపేసి పేస్ట్ చేస్తావా?
ఇవన్నీ పొడి చేస్తా అలాగలాగా Separate separate పొడి చేసి పేస్ట్ చేస్తా.
Separate separate.
ఉల్లిగడ్డది ఒకటి,
సో ఇవి ఇవన్నీ ఇప్పుడు వేయించుకునే నువ్వులు పల్లీలు ఇవన్నీ సపరేట్.
ఇవి అలాగనే పొడి, నువ్వులు అలాగనే పొడి, పల్లీలు అలాగనే పొడి. ఇది మసాలాలు గరం మసాలా ఈ గసాలు ఒకదాని వేసి పొడి చేస్తాను. ఇక ఈ ఉల్లిగడ్డలు మిరపకాయలు పేస్ట్ చేస్తాను.
ఓకే.
ఇది పల్లీల పొడి, ఇక కొబ్బరి పొడి, ఇక ఇవన్నీ గరం మసాలా ధనియాలు అన్నీ వేసుకున్నాం కదా, ఆ గరం మసాలా పొడి ఇది. ఇక ఇవేమో మంచి నువ్వుల పొడి, నువ్వుల పొడి, ఉల్లిగడ్డలు మిరపకాయలు పేస్ట్ చేసుకున్నా, ఇవి వేయించుకున్నా కదా పేస్ట్ చేసిన. అదే ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకున్న బాగానే పెట్టుకొని నూనె పోసుకుందాం. ఇప్పుడు కూరకు
ఇంకా కర్రీకి సరిపోయినంత పోసుకోండి ఆయిల్.
ఇక ఉల్లిగడ్డ పేస్టు, మిరపకాయల పేస్ట్ రెండు కలిపి చేసిన పేస్ట్ వేసుకుందాం. ఇది నూనెలో మంచిగా మగ్గించుకోవాలి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఇంట్లోనే పసుపు పసుపు వేసుకుందాం, ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మనకు సరిపోయినంత ఇవన్నీ జర నూనెలో మగ్గాలి. ఇట్లా కారం వేసుకుందాం. ఇప్పుడు తగినంత కారము బాగా కలుపుకుందాం. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇక కారం వేసినాం కదా, ఇక మంచిగా కారం ఇట్లా మగ్గింది, ఆయిల్ తేలుతున్నది కదా. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం ఇలా. ఇక మసాలా పొడి చేసినాం కదా, మసాలా పొడి వేసుకుందాం. గరం మసాలా పొడి, కొబ్బరి పొడి వేసుకుందాము. మనం పట్టినా చేసుకుందాము. నువ్వుల పొడి, ఇక పల్లీల పొడి. ఆయిల్ బాగున్నది చూడు, ముద్దలాగా అయింది, ఎండకాలం కదా.
ఈ పల్లీలు నువ్వులు రెండు వేయించుకొని పొడి కొట్టుకుంటే మెత్తగా పేస్ట్ అయిపోతుంది.
కొబ్బరి కూడా అంతే అవుతుంది. ఇది విడివిడిగా పొడి అయితే ఇంత పొడి అవుతుండే, చాలా పొడి అవుతుండే. ఇప్పుడు ముద్దలు అయి కొంచెం కనిపిస్తుంది. ఇవి మసాలాలు వేసినాం కదా, చింతపులుసు కొంచెం అంత చింతపండు తీసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు అని చెప్పి మసాలా ఉండేది కదా, టమాటాలు అని చెప్పి పులుసు వేస్తే పుల్లగా అవుతుంది అనుకుంటారు, కానీ ఇలా మసాలా వేసినప్పుడు ఏం కాదు, వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకుందాం మంచిగా. చింతపులుసు కూడా వేసినా కదా, మంచిగా కలుపుకుందాం. ఇట్లా అన్ని మసాలాలు వేసి, ఇక చింతపులుసు వేసి అన్నీ వేసినా కదా, ఇట్లా మంచిగా అన్నిటికీ మసాలా అంతా పట్టాలని ఇట్లా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకుందాము.
వాటర్ ఎందుకంటే ఈ టమాటాలు మసాలాలు అన్నీ మంచిగా ఉడకాలి కదా, అందుకే వాటర్ వేసిన.
అవి మంచిగా ఉడికేలోపు గ్రేవీ కూడా జర దగ్గర చిక్కగా అవుతుంది.
చిక్కగా అవుతుంది.
మసాలా ఉడుకుతుంది, గ్రేవీ చిక్కగా అవుతుంది, టమాటాలు కూడా.
టమాటాలు ఉడుకుతాయి, మసాలా ఉడుకుతుంది, అన్నీ ఉడుకుతాయి. ఇప్పుడు అంతా మంచిగా చిన్న సన్నటి మంట మీద మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి కూర చూద్దాం. ఇక వావ్, ఐదు ఆయిల్ అంతా తేలింది చూడు పైన. ఒకసారి కలుపుకొని తీసుకుందాం. ఇక టమాటా కూడా ఉడికింది. ఇక ఇంకా లాస్ట్ కొత్తిమీర వేసుకుందాము. ఇక స్టవ్ బంద్ చేసుకొని కూర దించుకుందాం. ఇక రెడీ అయిపోయింది.
సో చూసారు కదండి మసాలా టమాటా కూర ఎట్లా చేసినామో. చాలా ఈజీ ప్రాసెస్, మంచిగా ఉంటుంది.
సూపర్ టమాటా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మీరు కూడా వెంటనే చేసుకొని తిని చూసి నాకు కామెంట్లలో పెట్టరు. నేను ఎలా చేసినా మీరు కూడా అలాగే చేసుకోండి.
సో మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.